ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Breaking news చూస్తున్నారు. వరంగల్లో ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. వర్ధన్నపేట మండలంలోని భవానీకుంటకి తండా చెందిన ఓ మహిళ తన భర్తను అతి కిరాతకంగా కూల్ డ్రింక్ లో గడ్డి మందు కలిపి హతమార్చడం జరిగింది. దీనికి కారణం తన బావతో అక్రమ సంబంధం పెట్టుకొని ఇతడిని చంపేసి అతనితో మంచిగా జీవించుదామని చెప్పేసి ఆమె ఒక పథకం ప్రకారం అతన్ని చంపడం జరిగింది. అసలు ఏంది, ఎందుకు చంపింది అని వివరాల్లోకి వెళ్తే, అతడు భర్త తాగుబోతు, వీళ్ళిద్దరికి మధ్య తరచుగా గొడవలు జరుగుతుండేవి. సో జరుగుతున్న క్రమంలో వాళ్ళ బావ ఎవరైతే దస్రు అనే ఒక వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి క్లోజ్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి బతకడానికి కట్టుకున్న భర్తని అడ్డు తొలగించుకుందాం అనుకున్నారు. కూల్ డ్రింక్లో గడ్డి మందు పెట్టి చంపడం జరిగింది. అతడు భర్త ఎక్కువగా తాగుతూ ఉంటాడు. సో అదే విధంగా ఆ రోజు కూడా నేను బయటికి తాగుతాను అని చెప్పేసి బయటికి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళి వచ్చిన క్రమంలో కూల్ డ్రింక్లో అయితే ఆ మందు కలిపి వాళ్ళ భర్తకిచ్చింది. తాగి వాళ్ళ భర్త అక్కడ స్పృహ లేకుండా పడిపోతే ఆమె అక్కడి నుంచి పక్కనున్న చుట్టాల ఇంటికి అలా పక్కింటికి వెళ్ళడం జరిగింది. సో ఏం తెలియనట్టు. సో వెళ్ళిన తర్వాత అలా బంధువులు ఎవరైతే ఉన్నారో గమనించి ఆయన హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. పాపం 2 రోజులు హాస్పిటల్లో ఆ బాధను అనుభవించి ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వివరాల్లోకి వెళ్ళి పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేసి పరిశీలిస్తే ఈమె కావాలని ఆ గడ్డి మందు పెట్టి చంపిందని చెప్పేసి తెలిసింది. గడ్డి మందు అంటే చాలా డేంజర్. అది ఆ పొలంలో మనం గడ్డి పెరగకుండా వేస్తాం కదా, అది ఇంతవరకు అది తాగి బతికిన వారి సంఖ్య చాలా తక్కువ. కొంతమంది సూసైడ్ చేసుకోవడానికి తాగుతారు. ఈమె మాత్రం భర్తను అడ్డు తొలగించుకోవడానికి మంచి పథకం ప్రకారమే చంపింది. దీనికి వాళ్ళ బావ కూడా సహాయం చేసినట్టు తెలుస్తుంది. ఇది వరంగల్ జిల్లాలో వర్ధన్నపేట మండలంలో అయితే ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. పాపం వాళ్ళ బంధువులందరూ నాకు న్యాయం కావాలి, మా కొడుకుని మా తమ్ముడిని చంపిన ఆమెకు కూడా ఈ విధంగానే చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే ఆ పాపం బాధపడుతూ వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు. గతంలో అసలు ఇలాంటివన్నీ చూసేవాళ్ళం కాదు, కానీ ఈ మధ్య కాలంలో ప్రతిసారి ఇదే ఘటన జరుగుతున్నాయి. భర్తల్ని అతి కిరాతకంగా చంపుతున్నారు భార్యలు అక్రమ సంబంధం పెట్టుకొని. నీకు అంతగా విడిపోవాలి అనిపిస్తే డైవోర్స్ అని ఒక ఆప్షన్ ఉంది, విడాకులు తీసుకొని విడిపోయి మంచిగా నీకు నచ్చిన వాళ్ళతో జీవించవచ్చు కదా. కావాలని చెప్పేసి ఈ విధంగా చంపేసి అనవసరంగా వీళ్ళు కేసుల్లో ఇరుక్కొని ఆ ఎదుటి వాళ్ళని కేసుల్లో ఇరికించుకొని పాపం వాళ్ళ ఫ్యామిలీకి తీరని కడుపు కోత మిగులుస్తున్నారు. ఎందుకు ఈ విధంగా తయారవుతున్నారో మహిళలు ఈ మధ్య కాలంలో అస్సలు అర్థం కావట్లేదు. సాటి మహిళలే తూ అని మొఖాన ఉమ్మేసే విధంగా వీళ్ళ ప్రవర్తన కలిగి ఉంటున్నారు. అంటే నీకు నీ భర్తతో సత్సంబంధాలు లేకపోతే, నీ భర్తతో మంచిగా చూసుకోకపోతే, నీ భర్త నిన్ను అనుమానిస్తుంటే వెంటనే విడాకులు చేసుకోవాలి, లేదంటే స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకొని దారికి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. నీకు అంతగా నచ్చకపోతే విడిపోయి నీ బావతోనే సహజీవనం చేయొచ్చు కదా. కానీ వీళ్ళని అడ్డు తొలగించుకొని చంపేసి ఈ విధంగా చేద్దామని చెప్పేసి వీళ్ళ ఆలోచన, ఇలాంటి క్రిమినల్ మైండ్లు ఉన్న వారికి ఇది చాలా మంది కుటుంబాలకు కూడా అంటే కొంచెం భయాందోళనకు గురి చేసే విషయంగా తెలుసుకోవచ్చు. అంటే ఈ విధంగా చేయకూడదు అని ఎలా ఉండకూడదో వీళ్ళ కుటుంబాన్ని ఆదర్శంగా చూపించుకోవచ్చు. సో ముఖ్యంగా అసలు దీనిపైన, ఈ ఘటన పైన పబ్లిక్ ఏమంటున్నారో పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. నా వరంగల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. భార్య భర్తని గడ్డి మందు పెట్టి చంపేసింది. ఇలాంటివి విన్నప్పుడు ఇది ఒకసారి కాదు, రెగ్యులర్గా వింటూనే ఉన్నారు. ఇదేమనిపిస్తుంది?
ఇలాంటప్పుడు లేడీస్ ఏమైందంటే తెలివితేటలు ఎక్కువైపోయి భర్తని ఎలా పెట్టాలనో అక్కడ పెట్టేసి వీళ్ళు ఏమైందంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. దానివల్ల వీళ్ళకి ఇబ్బంది, వీళ్ళకి ఇబ్బంది, రేపు వాళ్ళకే ఇబ్బంది. ఏదైనా సమస్య వచ్చిందనుకో పెద్దల్లో కూర్చొని మాట్లాడుకొని దాని సమస్య పరిష్కారం చేసుకోవాలి. ఎవరు బయటకు వాళ్ళు నిర్ణయం చేసుకుంటే ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. ఎన్నాళ్ళని చూస్తాడు భర్త ఎలా చేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఏదో నీకు ఇష్టం లేదనుకో ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉండాలి. నాకు ఇష్టం లేదు దీని గురించి, నాకు ఇష్టం లేదంటే అతని బాధ అతను పడతాడు, ఈ అమ్మాయి బాధ ఈ అమ్మాయి పడుద్ది. చేసుకున్నాక ఇవన్నీ ఇబ్బందులు పడితే వాళ్ళ గురించి వెనక తల్లిదండ్రులు అనేవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. తల్లిదండ్రులు అనేవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల సమాజానికే ఇబ్బంది వస్తుంది.
చంపినందుకు ఆమె జైలుకు పోవాలి, సచ్చినందుకు మనోడు ఈ లోకంలో లేడు, బతుకున్నందుకు తల్లిదండ్రులు బాధను అనుభవించాలి.
బాధపడాల. దానివల్ల మా అమ్మకు జైలుకి పోవాలా, వీళ్ళ పిల్లలు ఉంటారా, ఈ పిల్లల వల్ల చాలా ఇబ్బంది. ఆ పిల్లల్ని ఎవరు చూసుకోవాలా, నరకం పడతారు కదా. దానివల్ల వీళ్ళకి వచ్చిన అయవాది ఏంది, ఫస్ట్లోనే అనుకుంటాను అన్నప్పుడు ఎవడు దాడు శుభ్రంగా విడాకులు తీసుకొని ఎవడు బాధ ఆడు పడితే దానికి కరెక్ట్ ఉంటుంది కదా.
నిజమే కదా, ఇద్దరు కలిసి బతకలేనప్పుడు విడిపోయి బతికితే అయిపోయా, చంపుకోవడం ఎందుకు?
మరి ఇద్దరు కలిసి బతుకున్నప్పుడు ఇడిపోయి బతకాల, లేకపోతే ఇద్దరు పని చేసుకొని బతకొచ్చు, తప్పేముంది. ఏది ఇద్దరు ఏదో ఒక పని చేసుకొని బతకండి, ఏదో ఒక పని చేసుకొని కూలీనాలు చేసుకుని బతకొచ్చు. నాకు ఉద్యోగమే కావాలా, ఈ డబ్బు కోసం ఆడంటే ఆడ జనాలు ఇబ్బందులు అయిపోతున్నారు, ఎవరు లేడీస్ కానీ ఇట్లా. దానివల్ల వచ్చిన ఉపయోగం ఏం లేదు కదా.
మధ్యకాలంలో రెగ్యులర్గా ఇలాంటి న్యూస్లే వింటున్నాం. మొన్న అయితే సెల్ఫీ కోసం అని పిలిచి నదిలో దోసేసింది భార్య. సెల్ఫీ దిగుదాం.
అట్లానే ఇప్పుడు ఏమైందంటే వాడు ఇట్లా అడ్డం వదిలించుకోవాలా, దానివల్ల ఇబ్బందులు అవుతున్నాయి కదా.
ఎందుకు వేరే వాళ్ళతో ఎందుకు సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా చేయడం?
ఏమైందంటే ఇప్పుడు తెలిసిదనంలో ఆడు మూర్ఖుడు ఏమైపోతాడు, ఈ అమ్మాయిని ఎలా చేస్తాడో ఎలా మోసం చేస్తాడో ఇబ్బంది పడేసి వాళ్ళు నష్టానికి ఇబ్బంది పడుతున్నారు. లేడీస్ నష్టపడుతుంది. ఉండంగా ఉండంగా వీళ్ళు ఏంటంటే తెలుసుకున్నప్పుడు వీళ్ళకి అప్పుడు దాకా వీళ్ళకి ఓపిక పట్టలేకపోతున్నారు. అందువల్ల ఈ భర్త ఏం చేస్తాడు, ఈ అమ్మాయి ఈ బాధపడే కాడికి నేను ఏదన్నా ఇబ్బంది పడితే చేసుకుంటే బాగుండి, ఈ రిస్క్ పడుతుందని. దీని గురించి ఇది సమాజానికి మంచిది కాదు.
ఏదన్నా ఇబ్బందులు ఉందనుకో ఎవడి పాటికి ఈజీ, ఎవడి పాటికి వాడు ఉండాలి. అంతేగాని ఎవడి పాటికి వాడు ఉంటే ఈజీగా ఉంటుంది.
నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
అయితే వరంగల్లో ఒక దారుణమైన సంఘటన జరిగింది. భార్య భర్తని కూల్ డ్రింక్ లో గడ్డి మందు పెట్టి చంపింది.
ఇప్పుడున్న యువత కానీ, ఇప్పుడున్న వాతావరణం కానీ ఇక్కడ ఎట్లా ఉందంటే, వాతావరణ వాళ్ళు నివసిస్తున్న వాతావరణ ప్రభావాలు వల్ల ఇవన్నీ దారుణాలు జరుగుతున్నాయి. సో ఇది ఏది ఏమైనా కుటుంబము అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అని చెప్పేసి అది వరకు పెద్దవాళ్ళు చూసి పెళ్లి చేసేవాళ్ళు. అలా కాకుండా కొంతమంది తీసుకున్న సొంత నిర్ణయాల వల్ల ఈ సమస్య ఎక్కువ అవుతాం.
అంటే ఆమెకి అసలు ఆమె ఈ విధంగా చేయడం, పెళ్ళయి అన్యోన్యంగా జీవించాల్సిన భార్యాభర్తలే అనుమానాలు పెట్టుకొని గొడవలు పడి అసలు ఇలాంటి చంపాలి అనే ఆలోచన వాళ్ళకి ఏ విధంగా వస్తుంది, కలిసి అన్నేళ్ళు బతికిన వాళ్ళు?
చూడండి, ఇప్పుడు మహిళలు కొంతమంది ఉన్నారు, ఒక హైఫై లైఫ్కి అలవాటు పడ్డారు. ఒకప్పుడు ఎలా ఉన్నా అడ్జస్ట్ అయ్యేవారు. ఇప్పుడున్న మహిళలు కానీ పురుషులు కానీ హైఫై లైఫ్కి అలవాటు పడడం వల్ల భర్త సంపాదన సరిపోకపోతే ఇతరులు హైఫై లైఫ్ ఇవ్వడం వల్ల వాళ్ళు భర్తలను చంపడానికి కూడా వెనక్కి పోవడం లేదు. సో ఇట్లాంటి సమస్యల వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అయితే వాళ్ళకి ఛాన్స్ ఉంది డివోర్స్ తీసుకొని వేరే వాళ్ళతో కలిసి బతకడానికి, కానీ చంపాలి అన్న ఆలోచన ఎందుకు వీళ్ళు పరిగణలోకి తీసుకొని దాన్నే మెజారిటీగా యూజ్ చేస్తున్నారు?
కొంతమందికి చట్టాలు తెలియదు, కొంతమందికి చట్టాలు తెలియక ఇవన్నీ సమస్యలు వస్తాయి. చట్టాలు తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే డైవర్స్ తీసుకొని ఇప్పుడున్న మహిళలు కానీ పురుషులు కానీ ఒక హైఫై లైఫ్కి అలవాటు పడ్డారు. ఆ హైఫై లైఫ్కి అలవాటు పడడం వల్ల ముఖ్యంగా ఈ సమస్య అంతా వస్తుంది. కానీ
శిక్షలు ఎట్లా పడుతుంది? ఎలాంటి శిక్షలు పడాలి ఎట్లాంటి తప్పులు చేసిన వాళ్ళకి?
దీని మీద మహిళా పోలీస్ విభాగం కానీ, ఒక మహిళా పోలీస్ విభాగం సంబంధించిన కమిషనర్ కానీ ఒక సపరేట్గా వారికి ఒక అవగాహన కల్పించాలి. అవగాహన కల్పిస్తే ఇలాంటి సమస్యలు రావు. అంటే ఇట్లాంటి తప్పు చేస్తే ఎట్లాంటి శిక్ష పడుతుంది అనేది ఒక మహిళా పోలీస్ విభాగం వాళ్ళు ఒక అవగాహన కల్పిస్తే, చట్టాల పట్ల అవగాహన కల్పిస్తే ఇట్లాంటి సమస్యలు పునరావృతం కావు. దీనివల్ల ఎన్నో కుటుంబాలు బలైపోతున్నాయి, రోడ్ల పాలవుతున్నాయి.
వరంగల్లో వాళ్ళ భర్తకి భార్య కూల్ డ్రింక్ లో గడ్డి మందు పెట్టి చంపిందంట. ఇది ఇన్సిడెంట్ పైన ఎందుకు ఇట్లా తయారవుతున్నారు లేడీస్ ఈ మధ్య కాలంలో? మీరేమనుకుంటున్నారు దీని గురించి?
ఈ వరంగల్ న్యూస్ కూడా ఈరోజు మార్నింగ్ ఆంధ్రజ్యోతి పేపర్లో చూశానండి. ఈ ఇన్సిడెంటే కాదు, గత కొంతకాలంగా కూడా పేపర్లోను న్యూస్లోనూ చూస్తున్నాం. అంటే కొన్ని రిలేషన్స్ వల్ల లేడీస్ are gents అలా ఒకవేళ ఇష్టం లేకపోతే చట్టపరంగా విడాకులు తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళకి హస్బెండ్ అయితే హస్బెండ్, వైఫ్ అయితే వైఫ్, దూరంగా ఉండి నీ లైఫ్ నువ్వు, నా లైఫ్ నేను లీడ్ చేసుకోవచ్చు.
ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవాలి.
కొంతమంది అయితే ఈ మధ్యకాలంలో మనం అమీన్పూర్లో చూసాం, పిల్లల్ని కూడా చంపేశారు.
అవును.
ఇవేంటంటే ఒక రకమైన ఇదిలో బతుకుతుంది సమాజంలో. వీళ్ళు అసలు సమాజానికి ఏ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో కూడా తెలియట్లేదు.
ఏంటి, ఎందుకని ఇంత బ్రూచువల్ గా చూస్ చేసుకుంటున్నారు క్రైమ్ ని? ఆప్షన్ మంచిగా ఉంది కదా, విడిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు.
అంటే ఇక్కడ మనం ఒకలాగా అర్థం చేసుకోవచ్చండి. అబ్బాయి అంటే భర్త అనేటోడు ఎంత సంపాదించినా, అంటే రాత్రి పగలు ఎక్కువ టైము అవుట్ సైడ్ కష్టపడి పనిచేసేదంతా వైఫ్ పిల్లల కోసమే, వాళ్ళు ఇబ్బందులు పడకూడదని. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ని అబ్బాయిలు కొంచెం త్యాగం చేసి దాన్ని ఎక్కువ కుటుంబ పోషణ కోసం, పిల్లల చదువు కోసం వాళ్ళు కొంచెం మనీ పరంగా కొంచెం ఎక్కువ కష్టపడుతుంటారు. ఆ గ్యాప్లో లేడీస్ అంటే వాళ్ళ కోరికలు, కొన్ని ప్లానింగ్స్, పక్క వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి ఇలా కొన్ని కొన్ని ఆలోచనలు కూడా ఇలా వస్తూ ఉంటాయి. ఇలా ఏంటంటే పక్క వాళ్ళని చూసి నేర్చుకోవడం, కొన్ని కొన్ని క్రైమ్ సీరియల్స్, కొన్ని కొన్ని క్రైమ్ మూవీస్ ఇవన్నీ చూసి వాళ్ళకి లేని ఐడియాలు కూడా కల్పిస్తుంది.
ఓకే, ఇట్లాంటివి. సో
కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ మగాళ్ళు ఎంత కష్టపడి పనిచేసినా మా కోసమన్న ఫీలింగ్ వాళ్ళకి రాన
ఎందుకు ఈ మధ్య ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేవి చాలా డామినేట్ చేస్తున్నాయి? ఎవరు మంచిగా ఉందామన్నా కానీ వాళ్ళు ఉండనివ్వకుండా పరిస్థితులు ఉన్నాయి.
ఆకర్షణ, నన్ను అడిగితే ఆకర్షణ, పక్క వాళ్ళని చూసి మనం పోల్చుకోవడం, వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడటం, కొన్ని కొన్ని సినిమాలు, సీరియల్స్ ఇవన్నీ మన మీద ప్రభావం చూపడం.
ఓకే, ఇలాంటి వాళ్ళకి, ఇలా చేసిన వాళ్ళకి శిక్షలు ఎట్లా ఉంటే ఇంకొంచెం ఇలా ఆలోచించే వాళ్ళు మారే అవకాశం ఉంటుంది.
మారరండి ఈ సమాజం అయితే మారరు. ఎందుకంటే మన ముందు ఎంతోమందిని చూసాము. లాస్ట్ టైం ఎవరో ఫేస్ ప్లాస్టిక్ సర్జరీ చేయించి హస్బెండ్ పేరులో ప్లేస్లో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని పెట్టి ప్లాస్టిక్ సర్జరీ చేయించి చూసిన సంఘటనలు కూడా చూసాం. వాళ్ళని చూసి మనం ఏం మారలేదు.
వరంగల్లో కట్టుకున్న భర్తకి కూల్ డ్రింక్ లో గడ్డి మందు కలిపిచ్చిందండి భార్య. ఈ మధ్య కాలంలో భార్యలు భర్తలను చంపడం చాలా న్యూస్లు వింటున్నాం. ఎందుకు ఈ విధంగా తయారవుతుంది అనుకుంటున్నారు?
ఏంటో మరి ఏమో, ఇంత ఘోరం ఎక్కడ లేదు. దేవుడు దేవుడు భయంకరమైన దుర్మార్గాలు పడుతున్నాయి అది.
మీ అప్పుడు ఎట్లుండేది భార్యాభర్తల మధ్య సంబంధాలు?
అబ్బో సంబంధం ఎంత ఫుల్లు తాగినా కొట్టినా ఇంట్లోనే ఉండేవాళ్ళు, బయటికి వెళ్ళకుండా. అంతేగా. అప్పుడు రోజులు అయ్యాయా? ఇప్పుడు రోజులు అట్లా కాదు. ఇగో నిన్ను ప్రేమించి చేసుకుంటానంటుంది, నిన్ను నమ్మిస్తుంది, నిన్ను వదిలేసి మళ్ళీ ఇంకోటి చేసుకుంటా.
అయ్యో.
అట్లా ఉన్నారు కదా చాలామంది, చాలామంది అట్లాగే ఉన్నారు.
అవును.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.